అందరికి నమస్కారం అస్లాంలేకం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ సంక్షేమానికి మారుపేరుగా తెలుగుదేశం పార్టీ గతంలో కూడా అన్న నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం దగ్గర నుండి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన దగ్గర నుండి విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి క్రమంలో తల్లికి వందనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చదువుతున్నటువంటి ప్రతి పిల్లవాడికి కూడా వారికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమం తల్లికి వందనం తల్లికి వందనం ప్రతి ఇంట్లో కూడా ఈరోజు అందినటువంటి ప్రతి ఇంట్లో కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రతి కుటుంబానికి కూడా ఆర్థిక బాసటగా నిలుస్తున్నటువంటి పథకం తల్లికి వందనం ఈరోజు ఏ పిల్లవాడిని చదివిస్తావని చెప్తూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగితే ప్రతి పిల్లవాడిని కూడా చదివించండి అంటూ ఈరోజు చందన్న పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా అంతేకాకుండా మనందరికి కూడా తెలుసు భవిష్యత్తులో పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం తల్లికి వందనం కార్యక్రమం ఒక భరోసాగా మా అందరం కూడా చెప్పుకోవచ్చు ఈరోజు దాదాపు ముస్లిం మైనార్టీలో పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి ఇంట్లో కూడా పిల్లలు విద్యకు దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో మూడు లక్ష మూడు లక్షల పన్నెండు ల పన్నెండు వేల మందికి మైనార్టీల్లో తల్లికి వందనం కార్యక్రమం అమ్మఒడి కార్యక్రమం ఇస్తే ఈరోజు దాదాపు ఐదు లక్షల మందికి మైనార్టీ బిడ్డలు చదువుకు దూరం కాకూడదు అనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం ద్వారా మైనారిటీలను ఆదుకునేటువంటి క్రమంలో ప్రతి ఒక్క మైనార్టీ కూడా విద్యకు దూరం కాకూడదనేటువంటి ఒక మంచి ఆలోచనతోనే ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఈ తల్లికి వందనం కార్యక్రమం అందించేటువంటి కార్యక్రమం చేశారు అంతేకాకుండా ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు రాష్ట్రంలో ఏదైతే ఈ తల్లికి వందనం కార్యక్రమం ఉందో వైసీపీకి మరణ శాసనంగా మారబోతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో తల్ అమ్మఒడి పేరుతో ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసినటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు మన ప్రభుత్వం ఒక్కసారి పదివేల కోట్ల రూపాయలు ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం కోసం ఇచ్చినటువంటి పరిస్థితులు ఎన్నికల హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి భారత్ భారత భారత్ భావి తరాల భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి ఏకైక పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలనేటువంటి విషయం చెప్తా ఉన్నా అంతేకాకుండా కన్న తల్లిదండ్రుల్లాగా స్కూల్స్ ముందే స్కూల్లో పిల్లవాడిని చదివించాలి వారికి కావలసినటువంటి పుస్తకాలు వారికి కావలసినటువంటి యూనిఫామ్స్ వారికి కావలసినటువంటి బ్యాగులు సమకూర్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రి మూడు వందే స్కూల్స్ మొదలైనటువంటి మొదటి రోజునే స్కూల్ కిట్లు కూడా పంపించేటువంటి కార్యక్రమంతో పాటు ప్రతి ఒక్క తల్లి విద్యకు దూరం పిల్లవాడి దూరం కాకూడదనేటువంటి ఆలోచన ఏ విధంగా ఏ విధంగా అయితే తల్లిదండ్రులు చేస్తారో అదే ఆలోచనతో మొదటి రోజునే ప్రతి కుటుంబానికి కూడా ప్రతి పిల్లవాడికి కూడా విద్య కోసం అందించినటువంటి తల్లికి వందనం కార్యక్రమం అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా అంతేకాకుండా ఈ రోజు ప్రజలు ఏదైతే ఈ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఈ కార్యక్రమం ద్వారా జగన్ కు రాజకీయంగా భూస్థాపితం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా మనందరికీ కూడా తెలుసు రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ పథకాన్ని అమలు చేసి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఈ రాష్ట్రంలో భరోసా కల్పించేటువంటి కార్యక్రమం ఒక పక్కన ఏదైతే పరిశ్రమలను తెచ్చేటువంటి కార్యక్రమం చెప్పినటువంటి ఆరు సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ముఖ్యంగా విద్యార్థులు చదువు చదువుకున్నటువంటి విద్యార్థులు నిరుద్యోగ యువత కోసం వారు వారందరూ కూడా భవిష్యత్తు కోసం చెప్పినటువంటి విధంగా పదహారు వేల నాలుగు వందల ఉద్యోగ నియమ కోసం మెగా డిఎస్సి కార్యక్రమం కానీ అన్నా క్యాంటీన్ కానీ దీపం పథకం కానీ ఈరోజు ఎంతో విలువైనటువంటి పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ తో ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సంబరాలు చేసుకునేటువంటి విధంగా తల్లికి వందనం ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఈరోజు నిజంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పేరుతో రాష్ట్ర ప్రజల్ని సంక్షోభంలో నెట్టు నెట్టువెట్టి వేసినటువంటి పరిస్థితులు ఎటు చూసినా కూడా అప్పులు ఎటు చూసినా కూడా విధ్వంసం ఈరోజు మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితులు అరాచకాన్ని పూర్తిగా తుంగులతోకి ఈ రోజు అభివృద్ధి వైపు నడుపుస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తున్నాం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సుపరిపాలన స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో ఈ తల్లికి వందనం ఒక తొలిమెట్టుగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర హితం కోసం పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆస్వదించాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమాన్ని ప్రతి ఒక్కరు కూడా బలపరిచి చౌకబారు విమర్శలు చేస్తున్నటువంటి వైసీపీకి ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రజలు భూస్థాపితం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా